Hi hello welcome to V G H T V. ఈరోజు మనం చూస్తున్నది రామ్ జిల్లా ఆదోనిని దశాబ్దాలుగా కొన్ని సంవత్సరాలుగా దాహం తీరుస్తున్న ఆదోని ప్రజలకు సంబంధించిన రామ్ జిల్లా. ఇక్కడ మనం చూస్తే దీనికి సంబంధించినటువంటి గడ్డి నాచు మొత్తం క్లీన్ చేసామనేసి నిన్న కొన్ని ప్రెస్ స్టేట్మెంట్లో కూడా వచ్చింది. బట్ ఇక్కడైతే అలాగే ఉంది. మెయిన్ ఎక్కడైతే ఓవర్ ఫ్లోయింగ్ ఉందో అక్కడ మాత్రం తీశారు. మొత్తం ఇక్కడ మనం కూడా ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇలాగే ఉంది గడ్డి. దీనికి సంబంధించి రామ్ జిల్లా ఎలా ఉంది, ఎప్పుడు కట్టారు, ఏంటి అసలు దీనివల్ల దుష్ప్ర పరిణామాలు ఏమున్నాయనేసి ఇక్కడ మనకు సంబంధించి టీడీపీ నాయకులు వెంకటేష్ గారు ఉన్నారు. వెంకటేష్ గారిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
విజయ్ టీవీకి నమస్కారాలు. నా ఒకటో వార్డు కౌన్సిలర్ భర్త, నా పేరు వెంకటేష్, టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నాను రాష్ట్రగా. ఈ ఈరోజు ఎందుకు ఇక్కడికి రావడం అంటే గతంలో
అన్న అసలు నేను క్వశ్చన్ అసలు ఈ వాటర్ ఫ్లోయింగ్ ఇంకొక అడుగు దాటితే, అడుగు అడుగున్నరే ముందు నాకు తెలిసి దాటి దాటింది అనుకోండి పైకి వాటర్ బయటికి పోతాయి.
సార్ ఓ ఓ
బట్ అక్కడక్కడ ఈ రామ్ జిల్లా కన్నాలు ఉన్నాయా అంటున్నారు. వాటర్ బయటికి పోతున్నాయి నిదానంగా.
ఓ
ఈ వాటర్ని కూడా నిరుపయోగంగా పెట్టినారు ఇన్ని రోజులు అన్నారు.
ఓ
ఏం అసలు ఎందుకు నిరుపయోగంగా పెట్టినారు? ఇప్పుడు ఇప్పుడు మరి వాడడానికి కారణం ఏంటి అసలుకి?
వాడాకారం అంటే గతంలో మా మిస్సెస్ పార్వతి గారు రెండు రెండు సంవత్సరాల నుంచి చెరువు నిలబెట్టారు. ఎక్కడ తాయకి లేకుండా సార్ అరుణ్జ్యోతి నగర్లో లేదు, మా మా మిస్సెస్ గారు ఈ చెరువుని క్లీన్ చేయమని చెప్పి అప్పుడు అడిగినారు మున్సిపాల్లో.
అంటే మీ మిస్సెస్ నిలబెట్టారా?
గతంలో రెండు రెండు సంవత్సరాల కింద అరుణ్జ్యోతి నగర్లో కొద్దిగా అది నీళ్ళ వల్ల పాయిజన్ అయిందని చెప్పి ఆ వాటరు నిలబెట్టి ఒక రెండు సంవత్సరాలు ప్రజలకి ఎక్కడ వాటర్ ఇవ్వలేదు, ఈలే ఈ లేని కోసము ఆ దాని మీద ఏం చెప్పినామంటే ఈ నీళ్ళు స్వచ్ఛమైన నీళ్ళు, కొండ నీళ్ళు వస్తాయి అని చెప్పి మా మిస్సెస్ గారు ఎన్నోసార్లు దీని మీద ఫైట్ చేయమన్నది.
రామ్జిల్లా వాటర్ ఎవరికి ఇలా?
మా మిస్సెస్ ఏం చెప్పిందారు, సార్ ఇది ఒక ఇరవై ఐదు ముప్పై వాళ్ళకి వస్తుంది, అక్కడి నుంచి ఇక్కడ పంపింగ్ చేసే పలక రామ్జల్కి పంపాస్లో చేసే పలక అక్కడ కరెంటు పోయిననుకో అది పోతే లైన్లో రన్నింగ్ ఉంటుంది గేర్లకి, అప్పుడు కరెంటు పోతే నీళ్లు నిలబడిపోతుంది, ఎండాకాలంగా ఇబ్బంది వస్తుంది, దీన్ని క్లీన్ చేపియండి అని ఎన్నోసార్లు రెండు సంవత్సరాల నుంచి ఫైట్ చేశారు. చేస్తే చేస్తాం చేస్తాం చేస్తామని అట్లే దొబ్బేశారు. మా కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే
అంటే రెండు వేల ఇరవై నాలుగు మీకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత
ఇరవై నాలుగులో గవర్నమెంట్ వచ్చిన వెంటనే వచ్చిన రెండు నెలలకే దీని మీద ఇన్ఛార్జి కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు, ఇన్ఛార్జి మీనాక్షి నాయుడు గారు, భూపాల్ చౌదరి గారికి చెప్తే నన్ను వెనుకనే ఆఫీసర్లతో మాట్లాడి దీన్ని వెనుకనే పైపులు తెప్పించి మొత్తం క్లీన్ చేపానని చెప్పి చెప్పిన మేము బయట చేపించాం.
వాటర్ పంపింగ్ అంతా బయట చేపించినారంటారా?
బయట చేపించు ఏమన్నాం సార్ అంటే ఆ రోజు క్లీన్ చేసేటప్పుడు సార్ అయింది అయింది, ఇది మనం చేయాల్సింది వర్షాకాలంలో చేస్తున్నాము, ఇదే విషయం ఎండాకాలం చేసింటే మనం అంతా పూడికి తీసింటే బాగుండే, ఇప్పుడు కానీ ఏం మించిపోయింది ఏం లేదు. గతంలో అక్కడ ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నారు, అరవై కోటి రూపాయలు పెడుతున్నారు, రెండు కోట్లు పెడుతున్నామనేది బసాపురం చెరువు సార్, బసాపురం చెరువుకి ఎంతో డబ్బు పెడుతున్నారు.
ఎక్కడ అక్కడంటే ఎక్కడ పెడుతున్నారు ఇంతకీ? ఆల్రెడీ అది చుట్టూ ఉండే వాళ్ళు కింద పడిపోతున్నట్లుంది బసపురంది.
పడిపోతుంది సార్. అది శాశ్వతంగా అది ఈసారి ఒక యాభై లక్షలు ఖర్చు పెట్టారనుకో, నెక్స్ట్ ఎండాకాలం వర్షాకాలంకి వచ్చే వాళ్ళకి పడిపోతుంది. అది నీళ్ళ వచ్చిన వృధా.
నీళ్ళలో పోసిన వృధా డబ్బులు.
అదే వృధా డబ్బు ఇది ఆదోనికి ఒకప్పుడు గుండెకాయ ఉండింది ఇది. అది గతంలో ఒక పదహైదు సంవత్సరాలు అయింది సార్ ఓపెన్ చేసి. రాజశేఖర రెడ్డి మా టీడీపీ గవర్నమెంట్లో జ మన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మేము శాంక్షన్ చేసాం డబ్బులు. అక్కడ శాంక్షన్ చేసినప్పుడు మా గవర్నమెంట్ పోయిన వెంట రాజశేఖర్ సార్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. రాజశేఖర రెడ్డి వచ్చి ఓపెనింగ్ చేశాడు దాన్ని. అదే డబ్బు ఇక్కడ పూడికి తీసి భారీగా లోపల చేసింటే ఈరోజు ఇది ఫ్లోరింగ్ బయటకు వచ్చేది కాదు. ఒక ఐదు అడుగులు లోపల తీసింటే సార్ స్టోరేజ్ అవుతుండే.
కొన్ని కొన్ని వాటర్ స్టోరేజ్ అవుతుండే.
దాని మీద కొద్దిగా ఆశ తక్కువ పెట్టుకొని తక్కువ పెట్టుకొని అక్కడ ఆశ తక్కువ పెట్టుకొని ఇక్కడ ఇక్కడి నుంచి వాడి దానికి డబ్బులు పెట్టి రొంత బాగా స్టాండర్డ్గా బాగా చేసింటే ఒక ఇరవై ముప్పై వాటర్లు పోతుంది కదా సార్ నీళ్ళది.
అంటే ఈ రామ్జిల్లా మీద పెట్టుబడి పెట్టట్లే మున్సిపాలిటీ అంటారా?
పెట్టాడు పెట్టడం లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
పెట్టట్లేదా?
ఏం పెట్టినారు సార్ మొన్న అది అంత చేసి ఇది వేసింది సార్.
మరి ఇవంతా ఇవి వేయించినారు కదా రోడ్డు మీద.
ఇది ఒక ఇది టూరిజం కింద వాకింగ్ చేసే వాళ్ళకి ఇది రావాలని చెప్పి కోటి అట్రాక్షన్గా నూరు కోటి రూపాయలు శాంక్షన్ అయింది దీని గురించి మున్సిపాలిటీలో.
అట్రాక్షన్, లేక్ అట్రాక్షన్ కింద.
ఇది ఆపొద్దు ఏమో సార్ మరి తెల్లాల కోటి రూపాయలు వర్క్ ఉందో లేదో, మనకంటే మనం కంట్రోల్ దారు కాదు, మనం ఎక్కడ ఎప్పుడు కంట్రోల్ చేయలేదు.
ఈ కోటి రూపాయల వర్క్ ఉందా ఇది?
కోటి రూపాయలు వర్క్ ఉందంటే వాకింగ్ చేసే వాళ్ళకి బాగుందని చేపించారు. మేము కానీ చెప్పాము ఆ రోజు. ఇంకా రోజు బాగా స్టాండర్డ్గా వేస్తే కింద వర్షం వచ్చినా వచ్చినా ఈ ఇడిపోయలేవు. చాలా చోట్ల ఇడిపోయినా సార్. రోడ్డు పొడుగు కావాలంటే చూపిస్తాం.
ఇప్పుడు మనం ఇదే చూడవచ్చు, ఇది ఇట్లా డౌన్ ఉంది, ఇక్కడ గుంత ఉంది, ఆడ అప్పు ఉంది, మళ్ళీ అట్లా డౌన్.
డోన్ సార్
వాకింగ్ ఫీల్డ్ ఒక ఒక స్ట్రేట్ లెవెల్లో అయితే ఇది కూడా చేయలేరు.
లేదు సార్, చేయలేదు సార్. అప్పుడు డోన్ అయింది సార్ ఇది, అప్పుడు డోన్ అయింది సార్.
మనకి ఇక్కడే ఇక్కడే కనిపిస్తుంది. ఇట్లా అప్పు డౌన్ ఉంటే కూడా వాకింగ్ చేసే వాళ్ళకి కూడా కన్వీనియంట్ ఉండదు, మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయి.
కంప్లీట్.
ఇక్కడ ఇంతకుముందే బాగుండేమో.
ఇంకోటి సార్, మేము ఏం చెప్పామంటే క్లీన్ చేసే చేసాం సార్ అని చెప్పాము. అక్కడ దానికి అంతా ఈ కుమ్మికి మొత్తం కలర్ కొట్టించి ఒక స్కేల్ అయ్యాను కానీ చెప్పాము సార్.
ఇండికేషన్ వాటర్ ఎంత ఎంత లెవెల్ ఉంది ఇండికేషన్కి.
ఇండికేషన్ ఎంత లెవెల్ ఉంది, మనకి ఎన్ని అడుగులు ఉంది, ఎన్ని వద్దులు మనకు ఉపయోగిస్తుంది నీళ్ళు ఇది అని అడుగుల ప్రకారం ఉంటాయి బాగుంటుంది కదా సార్. ఇప్పుడు అది స్కేల్ కానీ లేదు.
అవునవును, ప్రతి దగ్గర ఉంటుంది, ప్రతి చెరువుకు ఉంటుంది, ప్రతి డ్యామ్ దగ్గర కూడా ఉంటుంది ఇండికేషన్.
ఇప్పుడు ప్రతి చెరువు ఉంటుంది సార్, డ్యామ్ దగ్గర ఉంటుంది.
అవును.
సన్ని చెరువు ఉన్నా పెద్ద చెరువు స్కేల్ అనేది ఉండాలి సార్. ఆ స్కేల్ పోయింది, పోయి ఎప్పుడో కొట్టించారు. ఏమో మా కూటమి గవర్నమెంట్ వచ్చినట్టు చెరువు ఇన్నేళ్ళకి చాలా మంది అన్నారు, ఏమప్పా మంచిది, మీ మిస్సెస్ బాగా మాట్లాడింది అంటారు సార్.
చంద్రబాబు నాయుడు వస్తే వానలు రావంటారు, ఇక్కడ ఎక్కువ వస్తున్నాయా?
వానలు రావనేది మనం దేవుళ్ళు కాదు సార్. ఇప్పుడు వానలు వచ్చి వరదలు పోతున్నాం సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి సంవత్సరం నుంచి శ్రీశైలం డ్యామ్ నిండింది, అన్ని చోట్ల వరదలు పోయినాయి, అన్ని డ్యాములు నిండి బయట సముద్రంలోకి వదిలేస్తాం.
వరదలు వస్తున్నాయి. అన్ని డ్యాములు నిండాయి, అన్ని చెరువులు నిండాయి. అవును
వాన రానేది అనేది మనమేమి దేవుళ్ళు కాదు సార్.
అవును.
ఆ దేవుడు ఆయన ఎట్లా కనుకరిస్తాడో. ఇప్పుడు ఇదే చూడండి, మన చోటు ఎక్కువ ఉంది, ఇది కర్ణాటక లేదు సార్, వర్షం లేదు, బళ్ళారి అంత లేదు.
వర్షం
ఇక్కడ ఇట్లా పూనా ఇట్లుంది సార్, రాయచూరు తక్కువ ఉంది.
అయితే ఈ గుర్రపు డెక్క ఇవన్నీ ఆగినాయి కదా, వీటిని క్లీన్ చేసినామని చెప్పినారు రెండు రోజుల కిందటే.
మరి నిన్న ఇక్కడ చేశారు సార్, నిన్న ఇక్కడ చేసినారు, ఇది ఇది ఉన్నారు, ఇది చేయలేదు సార్.
ఎక్కడ చేసినారు? ఈడ వరకు చేసినారు.
మరి ఇదిగానే చేసింటే బాగుండే ఆఫీసర్లు, ఎందుకంటే అంత వచ్చి ఇక్కడ ఇక్కడ గాలి ఇక్కడ ఉంది కాబట్టి అంత గలీజ్ అంతా ఇక్కడే కొట్టుకొస్తారు. చూసే వాళ్ళకి చాలా గలీజ్ కనపడుతుంది.
కేవలం అది మీడియాలో వచ్చింది, మీడియాలో వచ్చింది, అది ఇంత క్లీన్ చేసి పెట్టినట్లున్నారు ఆఫీసర్లు.
ఏమో సార్ ఇది ఎందుకంటే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇడిపట్టి ఒక ఐదు నెలలు సార్ వాటర్ ఇడిపట్టి తాగేదానికి సుమారు రెండున్నర సంవత్సరాలు వృధా చేశారు సార్ ఇది.
సరే,
దీని గురించి
ఇప్పుడు ఈ వాటరు ముఖ్యంగా ఈ హనుమాన్ నగరు, వాల్మీకి నగరు
ఇది వన్ టౌన్ వరకు వచ్చింది సార్. ఇది పదమూడు పద్నాలుగు వాళ్ళకి నా ఊగా ఇప్పుడు వన్ టౌన్ వరకు ఉంది సార్.
వన్ టౌన్ వరకు పోతుంది.
పాత post office one town area, ఇట్లా మైతర్ మసీదు, ఆవన్పేట స్కూలు, మన అరుణ్జ్యోతి నగరు, ఇది ఎంఏజీ అంతా పోతుంది సార్. ఇది సుమారు నాకు తెలిసిన వాటిగా ఒక పదహైదు వాళ్ళ వరకు సప్లై చేస్తామని ఒక లై లైన్ మ్యాన్ చెప్పాడు సార్, పదహైదు వాళ్ళ వరకు.
పదహైదు వాటిల వరకు. సరే, ఇప్పుడు ఓవర్ ఫ్లో అయితే ఏమేమి ప్రమాదాలు ఉన్నాయి, లేదంటే ప్రమాదం ఉందా లేదా?
అవును సార్. సార్ ఓవర్ పవర్ అయితే ఉంది. ఎందుకుందంటే ఇప్పుడు అక్కక్కడ కాలువలు డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నారు సార్.
తీసుకుని
ఆ క్లీన్ చేసిన వల్ల ఇదే క్లీన్ చేసే బదులు ఎన్నోసార్లు అది ఎంఏ
కాలువలు డ్రైనేజ్ క్లీన్ ఈ టైంలో వర్షాకాలంలో చేస్తున్నారా?
అది తప్పు సార్ చేయడం అయిపోయింది.
ఎందుకు?
ఎందుకంటే గతంలో పాస్ చేయాలని రెండు మూడు సార్లు పెట్టారు. మున్సిపల్ హాల్లో ఆయన టెండర్ పెట్టినప్పుడు అది మా ఎమ్మెల్యే పార్థసారథి గారు అది అన్నిట్లో మున్సిపల్ ఫండ్స్గా కోటి రూపాయలు వచ్చింది. ఆ కోటి రూపాయలు వచ్చిన వల్ల అప్పుడు పాస్ చేయండి అంటే కొన్ని ఇబ్బందుల వల్ల చైర్మన్ అంతా వాళ్ళు కూటమి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ రోజు పాస్ చేయలేదు దాన్ని. మా ఎమ్మెల్యే గారు కానీ ఎన్నోసార్లు పాస్ చేయలేదు.
అంటే కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు పాస్ చేయలేదంటారు.
అది రెండు సంవత్సరం నుంచి వచ్చింది సార్. అది ఇదే పని ఈ కాలువలు క్లీన్ చేసింది సం ఎండాకాలం చేసింటే సార్ ఎటువంటిది ఎవరికి ఇబ్బంది ఉండలేదు. ఇప్పుడు అడ్డగట్టడము, ఈ కాలువకి అడ్డగట్టడం, డ్రైనేజ్ అడ్డగట్టడం వల్ల ఏమవుతుందంటే డోన్ ప్రాంతంకు పోతుంది. మా అరుణ్ జ్యోతి నగర్ కానీ, ప్రసన్న నగర్ కానీ, వాల్మీ నగర్ కానీ ఇవంతా మా బీదా కుటుంబం సార్ ఉండేది. ఓ రోజుకి రెండు వందలు మూడు వందల కుటుంబం కూలి కోసం పోయి చేసి పోయేది వాస్తవమే సార్.
కూలికి పోతారు. అవును, వాస్తవమే, వాస్తవమే. అది ఎవరు అడిగినా చెప్తారు.
ఎవరన్నా విచారించండి మీరు.
అవును
మేమంతా ఉండేది ఉన్నాం సార్, ఉన్నోళ్ళు ఉన్నాము. నైంటీ పర్సెంట్ మా అంతా లేబర్ కుటుంబమే సార్. మా ఈ అరుణ్ జ్యోతి నగర్ కానీ, వాల్మీ నగర్ కానీ, ప్రసన్న అంతే సార్.
అవును. ఈ బెల్ట్ అంతా అంతేలేండి, బెల్ట్ అంతా వాల్మీకి నగర్, హనుమాన్ నగర్ వరకు అట్టే ఉంది.
హనుమాన్ నగర్ కానీ కొద్దిగా ఉంది సార్, కొద్దిగా అంత ఉంది సార్. మన బాయి గారు కానీ అంత ఉంది సార్. ఇది ఇది సార్ ఇప్పుడు ఎక్కడో డబ్బు ఖర్చు పెడతారు. ఓ ఇళ్ళకి వచ్చినప్పుడు మనం ఎక్కడో రెండోది డామ్ డూమ్ చేసేది కాదు సార్, ఒక శాస్త్రం మనం చేయలేదు
మీ కూటమి నాయకులే డామినేట్ చేస్తున్నారు ఇప్పుడు, కూటమి నాయకులు, వైఎస్ఆర్ నాయకులు అందరూ.
కాదు కాదు సార్. ఇప్పుడు మనం ఏమంటామంటే మాది వచ్చి సంవత్సరమైంది సార్ కూటమి, మాకు అంత లో బడ్జెట్ ఉంది, మాది అంతా బోగానే ఉత్తు బోగాని పెట్టినారు, దాన్ని భీము తెచ్చుకుని కాల్ చేసి పెట్టినారు.
అవునులేండి. జగన్మోహన్ రెడ్డి అంతా ఖాళీ చేసి పెట్టినాడా?
ఇప్పుడు మాకు ఇప్పుడు మేము అన్ని పథకాలు ఇస్తున్నాం, అన్ని సూపర్ సూపర్ సిక్స్ చెప్పిన పథకాలన్నీ మా చంద్రబాబు నాయుడు కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడ తిప్పులు పడి చేస్తున్నారు, అది చేయాలని ఉద్దేశం చేశారు. ఉత్తు బోగన్ అయిపోయింది. బోగన్ అయితే దానికి బియ్యం కొనుక్కొచ్చుకున్నలా అన్ని కొనుక్కున్నా బోగన్ కొనుక్కొచ్చుకున్నారు కదా సార్, ఆ టైం పట్టుకుంటుంది.
టైం పడుతుంది.
ఎందుకంటే మాకు సాధ్యనంత ప్రయత్నం. ఎందుకంటే ఈ కోటి రూపాయలు వచ్చింది కదా సార్ ఆ రోజు మాకు కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ కోటి రూపాయలు వచ్చిన వెంటనే వాళ్ళు జల్లి మాకు మున్సిపాలిటీలో పాస్ చేసింటే ఈ సమ్మర్లో చేసేసింటే సార్ డ్రైనేజ్ అన్ని క్లీన్ చేసింటే ఇక్కడి నుంచే. ఇప్పుడు మనం ఎందుకంటాం సార్
ఇప్పుడు కూడా నలభై లక్షల వరకు ఏదో కాంట్రాక్టర్ చేస్తున్నాడు, కాలువలన్నీ పుడికలు తీస్తున్నాడు అని.
అదే సార్ చేస్తాడు. ఎందుకు ఇప్పుడు చేసేది ఎందుకు సార్? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ పూడికి అడ్డం వేస్తారు సార్, ఈ వర్షం వస్తుంది, వర్షం వచ్చింది పై ఎన్నికి నుంచి కొట్టుకొస్తుంది, మరి అది అడ్డం తెగిపోయి మరి అదే తీసిన దాంట్లోకి వెళ్ళిపోతుంది.
Okay okay okay
అది బాగుంటుందేమో సార్, బాగుంటుంది కదా.
correct,
అది ఎండాకాలం చేసింటే నీళ్ళు తక్కువ ఉంటుండే, వర్షాలు తక్కువ ఉంటే ఆయన వర్క్ కానీ ఫాస్ట్ జరుగుతుండే, కాంట్రాక్ట్ దానికి ఒక చేసేదానికని బాగా జరుగుతుండే. ఒకటి కానీ రెండు ఇటాచీలు పెట్టి కానీ క్లీన్ చేపిస్తుండే సార్.
clean చేస్తుంది వాస్తవం.
ఒకటి పాయింట్ ఎక్కడైతే నా ఉద్దేశం ఎంత మందిని ఎవరని అనుకుని ఎక్కడైతే డ్రైనేజ్ మీద కట్టారో అది మున్సిపల్ కమిషనర్ గారు వెనక దాని మీద స్పందనించి ఎక్కడైతే ఉండవు నా పలుకొట్టాలని నన్ను ఎవరిదని సార్ నా తమ్ముదులే.
అయితే మీరు మున్సిపల్ కమిషనర్ చెప్తున్నారు కదా, ఇక్కడ నుంచి మొదలు పెడితే లాస్ట్ ఆవుదూడు వంక కలిసి అట్లా బయటికి పోయేంత వరకు ఎన్నో అక్రమ కాలువలు ఎన్నో కుచించుకుపోయినాయి, పెద్ద పెద్ద కాలువలే కుచించుకుపోయినాయి.
ఓ అవు సార్ కొట్టాలా. ఇప్పుడు నీళ్ళు వచ్చిందని ఏమంటారు, యా రాజకీయ నాయకుడు పడుచుకునేదప్ప, యా నా కొడుకు కమిషనర్ పడుచుకునేది, వాళ్ళు వీళ్ళని మమ్మల్ని అనగా సార్ అనేది. ఒక వార్డు ప్రజలుగా మమ్మల్ని గెలిపించినారు, మమ్మల్ని అనేది మమ్మల్ని అంటారు. ఓటు వేసింటారు కూడా వాళ్ళు అడిగే హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది.
అదే ఖచ్చితంగా మీరు చెప్పింది అయితే వాస్తవమే,
దీంట్లో ప్రజలు కానీ తప్పు ఉంది సార్. మనం కానీ డ్రైనేజీకి నీళ్ళు పోయేటట్టు చేసే కదా సార్ బాగుండేది
వాస్తవమే. ఆ కూనిమల ప్రాంతంలో మేము చిన్నప్పుడు చూసినప్పుడు పెద్ద పెద్ద కాలువలు ఉండేటివి, పెద్ద బండలేసి నాడుతుంటారు తీసుకోవాలి.
ఉండే. ఉసుగు వంక సార్, అది పెద్ద ఉసుగు వంక అంటుంటారు.
ఇప్పుడు చిన్న కాలువ మాదిరి పిల్ల కాలువలు మాదిరి చేసినారు.
అది దాన్ని ఉసుగు వంక ఉండి దాని మీద మొత్తం వంక పారితే ఉసుగు పారితే దాని మీద కబడ్డీ ఆడిచ్చిన టైల్గా ఉండవు సార్. ఆరెంజ్ టీం ఉసుగు వంకలో అక్కడ కబడ్డీ ఆడిచ్చిన టైల్గా ఉన్నాయి. మేము ఆడాం
ఇప్పుడు ఆ కాలువ కాలువే కనపడదా, చిన్న కాలువ ఉంది.
కనబడుతుంది. ఆ నీళ్ళు ఏమవుతుంది సార్ అంటే ఎక్కడైనా కొద్దిగా చెత్త చెదరం అడ్డం పడినప్పుడు బ్లాక్ అయిపోతుంది కదా సార్.
ఇప్పుడు వాటర్ ఎట్లా పోలా?
బ్లాక్ అయిపోయిన ఏమవుతుంది, ఎన్ కొట్టాడు సార్. ఎన్ కొట్టినప్పుడు దానికి ఎక్కడైతే డోన్ ఉంటుందో అక్కడ వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం కానీ సార్ ఇక్కడ ఇప్పుడు మాది డోన్ ఉంది ఆశ్చర్య చేయడానికి నుంచి ఇక్కడ గతంలో మాకు ఎప్పుడు వచ్చింది నీళ్ళు మా సూచన బట్టి. నాకు ఈరోజు నలభై ఏడు ఎనిమిది సంవత్సరాలు ఈ నీళ్ళు ప్రసన్న నగర్ వాళ్ళ ఎప్పప్పుడు వచ్చింది పంది నీళ్ళు అడ్డంలో అవి దారి దారి ఎట్లుంటే అట్లా వస్తుంది సార్.
అన్ని అడ్డంకులు ఉన్నాయి కాబట్టి నీళ్ళు ఎటు పోలో వచ్చేస్తాయి ఇంట్లోకి. ప్రజల కాలువలు వాటి వాటి ఆక్రమించినారు, అవి వాళ్ళని ఆక్రమిస్తున్నాయి, అంతే, ఇంకా తేడా ఏం లేదు, ప్రకృతి.
అంతే మరి అంతే ఏముంది సార్. ఊకే ఏమంటారు ఏమో రా ఆ రాజకీయ నాయకుడు పడుచుకునేలేదు ఇది అదే మన తప్పులు ఉన్నాయి కదా సార్. నాతా మొదలే నాతా మొదలే నాతా మొదలే మన డ్రైనేజ్ మీద ఒక వర్కర్స్కి డ్రైనేజ్ తీసేసిస్తే మన కొట్లాడేంత సీళ్ళు పెరిగేయచ్చు.
అవునవును అవును,
ఆయనకే దూరేకి లేకుండా వాళ్ళు కానీ మనుషులే కదా సార్, తోటి వర్కర్లు మనుషులకు మనలక
వాళ్ళు డ్రైనేజ్ తీసే వాళ్ళని దేవుళ్ళనే అనవచ్చు. ఈ వర్షాకాలంలో కింద డ్రైనేజీలో దూరి మళ్ళీ తీస్తున్నారు.
అనొచ్చు. మరి మరి వాళ్ళు గోడ కింద దూరి అది నెత్తి కొట్టుకుంటుంటుంది దూరినప్పుడు వాళ్ళు కానీ ఒక మన వ్యక్తులు అంటే వర్కర్లు అంటే అంటే కాదు మనుషులే కదా.
మనుషులే కదా.
వాళ్ళు ఏమంటే జీ వర్కర్లు అంటే జీతం వస్తుంది కాబట్టి వాళ్ళకి వృత్తి చేయాలి కాబట్టి చేస్తుంటారు.
కరోనా టైంలో వారియర్స్ అని పెట్టినారు వాళ్ళని.
అది హండ్రెడ్ పర్సెంట్ చేసింది వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో వాళ్ళకి యాక్సెప్ట్ చేస్తాము మనం.
అవునవును, ఆ డాక్టర్స్ ఎంత భావించినారో వీళ్ళని కూడా అదే చేయాలి.
సన్మా మా శానిటైజర్లకు మేము సన్మానం చేసాము మా వాళ్ళు అంత బాగా ఎక్కడైతే కరోనా వచ్చిందో డ్రైనేజ్ పౌడర్ చల్లి డస్టింగ్ పౌడర్ వాటికి ముందు కొట్టి అంత చేశారు సార్. వాళ్ళకని దేవుళ్ళు అనుకోవాలా. ఇప్పుడు అంత డబ్బు కట్టి అది చేసినారు. ఇది బళ్ళారి అంత మాకు మన జిల్లా అంతా ఏకమున్నాం సార్.
గతంలో కర్ణాటకలో ఉన్నప్పుడు అవును, బళ్ళారి ఉన్నప్పుడు
గతంలో ఊక రాయలేసిన రాయలేసి మట్టి వేసినారు, గొలుసేసినారు దీని మీద. ఇది పంతొమ్మిది వందల అరవైలోనో ఏముంది సార్ బోర్డరు. అది అప్పుడు మాకేమి ఇంకా కొద్దిగా మనం పుట్టింటామో లేదో తెలుసు సార్. బోర్డర్ అంటే ఉంది ఎక్కడో. అంత చేసిన చెరువు ఇది సార్. ఈ కొండ నీళ్ళు అంత ప్రెజర్ వస్తుంది కదా సార్. ప్రెజర్ వచ్చిన ఎక్కడా కట్ట
తెగలే.
డొండి పడింది లేదు.
అవును,
ఈ ఇది చేసినారు. ఇది ఎక్కపడేది వాసనే సార్. మన ఇది ఎక్కడ ఎక్కాల్సి ఉంది. అది మనకి దానికి కట్టుకు ఇబ్బంది అవుతుంది సార్.
ఎక్కడ లేకపోతే చెరువుకి ఇబ్బంది ఇబ్బంది. అవునవును.
మరి మనం ఏం చేసాం సార్ అంటే పోయిన మూడో శనివారం సార్, రెండో శనివారం సార్, ఆ నీళ్ళు ఇక్కడ వస్తుంటే ఆ పైన కొన్ని నీళ్ళు వస్తుంటే అక్కడ దుగ్గని పత్త ఉంది సార్. దుగ్గని పత్త ఆ దుగ్గని పత్త అంతా చేపించి పంపించింటే అది అంతా క్లీన్ చేపించి ఈ నీళ్ళు ఆడ పడతాయి సార్.
అవును, కింద ఉంది.
అక్కడ వచ్చి అది పడతాయి.
అట్లా వస్తాయి డైరెక్షన్.
ఆడ చెట్టుతో వస్తుంది సార్. అది గుడి ఉంది, ఉరుకుల స్వామి గుడి, అక్కడ పడతాయి సార్. అది చేపించాం సార్. మొన్న మీరు చూడండి, మొన్న వర్షంకి ఒక్క వానికే అంత రోడ్డుకి వచ్చాయి. ఇప్పుడు రెండు మూడు వానికి పడినా రోడ్డు కాలేదు.
అవును.
ఇంకోటి సార్, ఆడ చెట్టుతో నుంచి కోట పక్కన అంత గట్టి అంత అడ్డం ఉంటే చేనులు చెత్త చదరమంటే అడ్డం దొబ్బిచ్చాము. దొబ్బిచ్చింటే ఆ నీళ్ళు ఆ చెట్టు పక్కల నుంచి ఇట్లా వస్తున్నారు సార్. ఈడుగాని కొద్దిగా మాత్రం ఆడ చెట్టు పక్కల సార్, ఆ చెట్టు పక్కల నుంచి ఇంట్లో పడుతున్నారు సార్.
అవునవును.
ఎందుకంటే మనము ఎక్కడో ఇప్పుడు వర్షాలు వచ్చి చిన్న చిన్న పనులు వర్షాలు వచ్చినప్పుడు తిప్పులు పడే కదా సార్.
చిన్న చిన్న పనులే
ఎప్పుడైతే సంబర్ వస్తుందో అప్పుడు మనం కష్టపడాలి. ఎక్కడ మనకు వాటర్ వస్తుంది, మనం తాగేదానికి ఎక్కడ లేదు, దాన్ని మనం ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది ఒక ఆఫీసర్లుగా వాళ్ళకు ఉంటుంది కాబట్టి మామేము ఒక ఐదేళ్ళు ఉంటాము, ఉండొచ్చు పోవచ్చు.
ఉండొచ్చు పోవచ్చు అని మీరు ప్రజలే కదా, ఈ ఏరియా ప్రాంతం ప్రజలే కదా, నాయకుడు
ప్రజల ఒకవేళ నాయకుడిగా కాలేకున్నా ఒక ప్రజల్లో ఉంటాం, మాకు అడిగే హక్కు ఉంటుంది.
ప్రజలే కదా, అడిగే హక్కు ఉంటుంది, విమర్శించే హక్కు ఉంటుంది.
ఎందుకంటే మా ఉండే సాస్థితి వారం లాగానే మా సొంత మిల్లు ఉంది, అంత ఉంది.
అవునవును.
ఇంకోటి సార్, చైర్మన్ మాలే సార్ ఉన్నప్పుడు ఇక్కడ గోన్సొంద ఉంది సార్. గోన్సొంద అనేది పెద్ద వంక సార్. అది దీని వెనక దీని చెరువు ఉంది సార్ ఒకటి.
పైన
ఆ చైర్మన్ మల్లయ్య సార్ ఉన్నప్పుడు అప్పుడు రెండు అప్పుడు ఆయన విజిట్ పోయి వచ్చాడు.
పైన ఒకసారి
అక్కడి నుంచి కట్ట కట్టుకొని మొత్తం డ్రోన్ సీల్డ్ పెరుక్కంటూ వచ్చాడు నీళ్ళు ఇక్కడ రావాలని. మేము గత మొన్నగానే చెప్పాము సార్, ఇట్లా లోపలికి పోతే అక్కడ వాళ్ళు తెంపుతారు సార్, ఉన్ని నీళ్ళు మనకు రాని వాళ్ళకి ఆ డ్రైనేజ్ క్లీన్ చేసుకొస్తే ఇంకా చెరువు బాగా ఫాస్ట్ నిండుతుంది. సన్న వర్షాలకే నిండుతుంది సార్, పెద్ద వర్షాలు వచ్చే పని లేదు. మీరు ఒకసారి చూడండి, ఈ చేపల డొక్క వంక అంటారు సార్. చేపల డొక్క వంక భారీగా పడుతుంటారు సార్.
అవును.
ఇప్పుడు అక్కడ పోయి చూద్దామని చూద్దామండి. ఆ నీళ్ళు రొంతు బాగా ఇట్లా ఎండాకాలం అంతా చెట్లు అవన్నీ అడ్డు ఉంటాయి కదా సార్. ఒక లెవెల్ తీసుకొస్తే నీళ్ళు అక్కడ పడిన వెంటనే మనకు చెరుకు వస్తారు కదా సార్.
వస్తాయి,
ఆదోని ప్రజలకు దామ్ తీసినట్లుంటుంది.
తీరుస్తారు
ఈరోజు డబ్బు ఎంత ఉండదు సార్, అన్నం పెట్టలేకున్నా చింతలేదు, నీళ్ళు కావాలి.
వాటర్ ఉండాలి.
ఫిల్టర్ నీళ్ళు తాతాం, అవి ఏముంటాయి మాకా లోపల వస్తాయి.
అవును,
ఈ నీళ్ళు తాగండి, ఈ నీళ్ళు తాగండి, స్వచ్ఛమైన నీళ్ళు ఇది.
కరెక్ట్. ఫిల్టర్ నీళ్ళు మంచిదే కాదు, మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
ప్రతి చెట్టు మంచి చెట్టు, చెట్టు చెట్టు తలుక్కొని వచ్చి నీళ్ళు ఇది. ఇదేమో ఇదేమో ఎవరు తెచ్చేసింది తోలింది కాదు. అక్కడి నుంచి కొంచెం పంపింగ్ చేస్తారు, అయిపోయింది. పంపింగ్ చేసే రాదు. ఇప్పుడు ఆల్రెడీ పైప్ నిండిపోయింది, పంపించేసాక మంచి నీళ్ళే అంతే.
పంపింగ్ చేసిన తుంగభద్ర నీళ్ళు అవి కూడా మంచి నీళ్ళే, వర్షాధార నీళ్ళే.
దానికి దీనికి చాలా తేడా ఉంటుంది సార్. ఇది చక్కెర నీళ్ళు ఉన్నట్లుంటాయి.
అవునవును
ఇది అన్నం తినలేకుండా నీళ్ళు తాగి ఒక రోజు అంత ఉండొచ్చు, ఆ నీళ్ళు ఉండలేము సార్.
అవును.
ఎందుకంటే అది అన్నీ కొట్టుకొచ్చింది సార్. ఇది ఒరిజినల్ కొండ నీళ్ళు కదా సార్. ఎన్ని ఎన్ని చెట్ల నీళ్ళు ఉంటారు సార్.
ఓన్లీ కొండ, ఎన్నో ఔషధ ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అవునవును
అది దానివల్ల వచ్చింది కాబట్టి మంచి నీళ్ళు అది. మీరు ఇప్పుడు ఇట్లా తాగడం సార్, ఫిల్టర్ కానీ బేకలేదు. ఇట్లా తాగడం ఇట్లా తాగడం నీళ్ళు ఏం రోగం వస్తుందంటే నన్ను దానికి బాధ్యత.
అవును అవును
ఫిల్టర్ చేసే అవసరమా లేదు, అంత సేఫ్టీ ఉంటుంది సార్ నీళ్ళు.
వస్తుంది.
ఎందుకంటే ఎక్కడో పెడతాం కదా సార్, మెయిన్ ప్రజలకు ఉపయోగించేవి మెయిన్ వాటర్, డ్రైనేజ్, ఈ రెండు ఉపయోగిస్తే ఆదంలో ఎక్కడ రోడ్డు మీద నీళ్ళు రావు, ప్రజలు తిట్టుకుంటారు. ఆ గుంతలు పాడిపోవడం, రోడ్లు ఆ గుంతలో పడడము పిల్లలు. ఇప్పుడు డైలీ తిరిగి అవుతే తెలుస్తుంది, కొత్త వాళ్ళు వచ్చింటారు, పిల్లలు తెల్లి అక్కడ ఊరికి అది పోయి వచ్చింటారు,
తిరుమల కొండకు గుణ పోయే వాళ్ళు ఈ శ్రావణ మాసాల్లో ఎక్కువ తిరిగినారు.
పోయే వాళ్ళు ఉంటారు, పోయింటారు. గబుక్కున గుంత సర్రని వచ్చింది సార్. ఆడపిల్లలు బండి మీద పెళ్ళాము పిల్లలు కూర్చుంటారు, ఇంకా ఇంకొక బండి ఆయన తీసుకుని కదా సన్న
అవునా? అవునవును అవును.
న్యూస్ కవర్ చేసాను, మళ్ళీ ఫోన్
పిల్లలకి, ఆయన గబుక్కుని గుంతలో పడతారు. మనం చూసారు కదా దుబ్బు పోతాం. మా కర్ణాటక జీవి వచ్చేది, ఆయన దేవస్థానం పోదామని వచ్చింటే అక్కడ డ్రైనేజ్ ఏమని కమిషనర్ సార్కి ఎన్నోసార్లు చెప్పాం, ఇన్లేమమ్మ వేస్తాం వేస్తాం అంటాడు. ఈరోజు అదే ఆయన ప్లాట్ అయినా అడ్డం కట్టాడు అంత అడ్డం కట్టింటే ఆయనతో కొట్లాడి నన్ను మొన్న తెంపించాను. తెంపించిన మీట కర్ణాటక జీవి వచ్చింది. అలా నాన్న వాళ్ళకి ఆడే ఉన్నాను నాన్నగాని, మీరు కావాలన్నా వీడియో చూడండి, నన్ను అక్కడ ఉన్నా లే రిజిస్టర్ కార్డు చేసి ఇట్లా ఉరికింది అట్లే మేడేసి లేకపోతే పడిపోయి ఉంటే దాంట్లో సన్న సన్న పిల్లలు ఉంటారు, ఉల్టా పడుతుంది సార్.
ఇబ్బంది కదా. అవును, ప్రెజర్ ఉంటుంది కదా, వాటర్ కూడా ప్రెజర్ ఉంటుంది.
కాళ్ళు చక్రాల పైన చక్రాల పైనకి వస్తుందా, చక్రాల పైనకి వస్తుంది సార్.
అవునవును అవునవును
అది అక్కడ ఏమైనా జరిగింది ఎంత మచ్చ అదనికి ఇట్లా పా దేవునికి పోయింది మాప ఏమో జరిగిందని ఎంతవరకు న్యాయం సార్?
వాస్తవం. అవును,
ఎక్కడైతే ఉంటుందో డ్రైనేజ్ మా మంది ఉంటుంది కదా సార్, ఆదోనంతా నలభై రెండో వాళ్ళు ఎక్కడైతే నీళ్లు పోతుంటో ప్రోయింగ్ పోతుంటుందో అక్కడ పత్తొక్క డ్రైనేజ్ మీద చేసుకుని పోవాలి సార్.
అదే డ్రైనేజ్ క్లీన్ చేసి వాటర్ ఏదైతే ఉందో
ఈరోజు నాకు ఇంకోటి సార్, ఇంకోటి ఏమంటే నాకు ఒకటే విషయం సంతోషం విషయం సార్, నా మా భార్య రెండు సంవత్సరాలు ఫైట్ చేసిన కోసము, కుటుంబ గవర్నమెంట్ వచ్చిందంటే క్లీన్ చేయించిన కోసము నాకు మాకు చాలా సంతోషమైంది.
అంటే ఏం సంతోషం, నీ నీళ్ళు నిండినాయా?
చాలా మీద ఇది కా నీళ్ళు క్లీన్ నీళ్ళు బయట కొట్టిన కోసం ఏ వాడదాంలే అని చెప్పారు.
అవును,
వీటికి వచ్చినప్పుడు వాడదాంలే ఏమవుతుంది, ఫస్ట్ వాడదు కాదు సార్, తీయండి నీళ్ళు ఖచ్చితంగా ఎండాకాలంలో మనకి ఇబ్బంది వస్తుంది, నేను వాళ్ళకైతే అని చెప్తే అప్పటిదప్పుడే అందరూ మా వాళ్ళు నాయకులు ఇంత మీద ఇంట్రెస్ట్ తీసుకొని మా భూపాల్ చౌదరి ఇంట్రెస్ట్ తీసుకొని వెనుకనే ఏ సార్తో మాట్లాడి ఫస్ట్ పైప్ లైన్ సార్ అని చెప్తే ఆ రోజు మేము వచ్చాం, మా మిస్సెస్ అందరూ వచ్చి ఈ బయట కొట్టించాం. ఈ రోజు ఎంత మేలని సార్, దాని మీద తాగడానికి పని వస్తుందా?
తాగడానికి పనికి వస్తున్నాయి, అన్ని పనికి వస్తున్నాయి. వాస్తవం.
ఎందుకు ఇది దీన్ని ఇంత నిరసగా చేస్తారు ఆఫీసర్లు కానీ ఎవరు కానీ? యా గవర్నమెంట్ ఉంది సార్, ప్రజల కోసం చేయాలి. ఆ ప్రజల తీర్పు అనేది వాళ్ళు ఎవరికి ఓటు వేయాలా ఎవరికి వాళ్ళు ఇస్తారు. ఈరోజు మనం ఎన్నో మాట్లాడతాము, ఎన్నో చేస్తాం కదా సార్.
ప్రజలకు మంచి చేస్తే ప్రజలు మీకు మంచి చేస్తారు, అంతే ఫైనల్ డెసిషన్.
మంచి చేస్తే మంచి చేస్తారా వాళ్ళు మెయిన్లో ఉంటారు సార్, ఎవరికి వెళ్ళనేది.
వాస్తవం.
ఇది సార్ నా నాను ఈరోజు ఎందుకంటే నా కమిషనర్ భర్తగా ఒక కార్యకర్తగా ఈరోజు ఇంటర్వ్యూ ఇస్తున్నాను. నా నాకు మా మిస్సెస్ పార్వతి ఒకటో వార్డు కౌన్సిలరు. ఎందుకంటే మరి ఈయన ఏమి ఇంటర్వ్యూ ఇచ్చినాడు, ఈయన ఏమో ప్రోటోకాల్ ఉంది, ప్రోటోకాల్ కాదు, ఒక టీడీపీ నాయకుడిగా వార్డు ఇన్ఛార్జ్గా ఉండబట్టి ఒక టీడీపీ వార్డుగా ఈ వార్డు వచ్చేది నాకు సంబంధం కాబట్టి ఇక్కడ అచ్చర చిరు వరకు వస్తుంది, నా ఓట్లు కానీ ఉన్నాయి ఇక్కడ వరకు, ఈ వార్డుకి నాకు సంబంధం ఇచ్చింది అంతవరకు కాబట్టి ఈరోజు సమస్య మా నా పేరు వెంకటేష్, టీడీపీ ఇన్ఛార్జ్ నాయకుడు.
ఓకే అండి, అది రామ్ జిల్లా చెరువు నిండితే ఊర్లోకి ఏవైతే అరుణ్ జ్యోతి నగర్, వాల్మీకి నగర్, కిందగిరి, పైగిరి ఇవన్నిట్లో వాటర్ ఎందుకు వస్తుందంటే ఉన్నటువంటి నాలాలు ఏవైతే ఉన్నాయో కాలువలు దాన్ని ప్రజలు ఆక్రమించడం వల్ల. సూపర్గా నిజంగా చెప్పొచ్చు, కంపల్సరీ ప్రజలు ఆక్రమించారు. కొన్ని ఏరియాలో మీరు చూస్తే తర్వాత వీడియో గురించి చేయబోతున్నాం, ఒక కాలువ పెద్దగా ఉంటుంది గతంలో, అది చిన్నగా చేసి అవతల అవతల రోడ్డు వేస్తున్నారు. రోడ్లు వేసి సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు వేసి కాలువలు చిన్నగా చేస్తున్నారు. మరి రోడ్ల మీద కాకుంటే ఇంక ఏర పాడతాయి నీళ్ళు, అవి ఇళ్ళలోకి రావడం కూడా సహజంగా మారుతుంది. కాబట్టి మాస్టర్ ప్లాన్ గతంలో ఏమైనా కాలువలకి ఏదైనా మాస్టర్ ప్లాన్ ఉంటే అది తీసి ఒకవేళ రోడ్లున్నా ఇండ్లున్నా ఆక్యుపై చేసినా కొట్టి ఆ ఇండ్లకు సంబంధించిన వాళ్ళకి ఎక్కడైనా పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి తర్వాత వాళ్ళకి ప్లాట్లు ఇచ్చి ఇల్లు కూడా గవర్నమెంట్ కట్టించాలి, వాళ్ళకు సౌకర్యం ఉండాలి కాబట్టి ఎక్కడైనా కానీ ఇల్లు కట్టించి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మనకి కౌన్సిలర్ భర్త గారు, టీడీపీ ముఖ్య నాయకులు వెంకటేష్ గారు చెప్పినట్లు ఈ వాటర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి రామ్ జిల్లాకి బసాపురంలోనే మనం ఎన్ని కోట్లు పెడుతున్నా సైడ్ వాళ్ళు ఏదో కుంగిపోతూనే ఉన్నాయి, లక్షలు పెడుతున్నా కూడా కుంగిపోతున్నాయి. అది మొత్తం తీసేసి మళ్ళీ కింద నుంచి కన్స్ట్రక్షన్ చేసుకోవాలని గతంలో అధికారులు కూడా తెలిపారు. అలాంటి దాని బదులు కొన్ని దాంట్లో దాదాపు టెన్ పర్సెంట్ లక్షలు ఇక్కడ ఈ రామ్ జిల్లాకు ఖర్చు పెట్టినా ఆదోని మొత్తం దాహార్తి తీరుస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలనేసి అధికారులు కూడా ఒకసారి సూచిస్తున్నారు ఇక్కడ ఉన్న నాయకులు. ఎందుకంటే స్థానికంగా అయినా వాల్మీకి నగర్ ఉన్నారు, ఈ రామ్ జిల్లా పరిస్థితులు తెలిసి రామ్ జిల్లా వాటర్ చిన్నప్పుడు తాగినారు, ఈ రామ్ జిల్లా చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లోన సన్నిహితంగా ఉన్నారు కాబట్టి దీనికి ఈయనకు మించిన ఇంజనీర్ వేరే వాళ్ళు లేరని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈయన చూసినాడు, కళ్ళతో చూసినాడు కాబట్టి. ఓకే, చూసారు ఇప్పటి వరకు వీజీఎస్ టీవీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి సమస్య మీద మాట్లాడాలనుకుంటే కింద ఉండే నెంబర్కి కాల్ చేయండి.